పబ్లిక్ ప్రాంతాల్లో ఛార్జింగ్ పోర్టులతో జాగ్రత్త. బయట ఛార్జింగ్ పోర్టుల వాడకంతో జ్యూస్ జాకింగ్, సైబర్ నేరగాళ్లు మన ఫోన్లలోకి మాల్వేర్ను ఇన్స్టాల్ చేసే అవకాశం ప్రజలకు కేంద్రం సూచన. కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన సూచన చేయడం జరిగింది ఈ దేశంలోని ప్రజలందరికీ. ఫోన్ల వాడకం అంటే ఫోన్లు లేకుండే మనుషులు కనీసం ఒక నిమిషం కూడా స్వేచ్ఛగా ఉండే పరిస్థితి లేకుండా పోయింది. ఫోన్ ఛార్జింగ్ అయిపోయినా, నెట్ అయిపోయినా క్షణాల్లో వాళ్ళకు రావాలి. ఇంట్లో పిల్లలు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, భార్య లేదంటే ఊరికైనా పర్వాలేదు, కుటుంబ సభ్యులు ఆపదల్లో ఉన్న పర్వాలేదు, కానీ ఫోన్లో మాత్రం ఛార్జింగ్, ఫోన్లో మాత్రం ఇంటర్నెట్ ఉండాలి. అది లేకుంటే మాత్రం మనిషి ఆలోచన అనేది ఒక క్షణం కూడా పనిచేయడం లేదు, స్వేచ్ఛగా మనిషి బతకడం లేదు. అయితే ఈ ఛార్జింగ్ దూర ప్రాంతాలకు వెళ్ళే సమయంలో కానీ, లేదంటే ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోకుండా బయటకి వచ్చిన క్రమంలో అత్యవసర పనుల నేపథ్యంలో బయట ఛార్జింగ్ పెట్టే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ఛార్జింగ్ ప్రాంతాల్లో కనుక మన ఫోన్లకు ఛార్జింగ్ పెడితే ఖచ్చితంగా మనం ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది, మన ఫోన్లో హ్యాక్ గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త అంటూ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ సమాజంతో పాటు ఈ దేశంలోని ప్రతి ఒక్క భారతీయులందరికీ కూడా సూచన ఇవ్వడం జరుగుతుంది. కొత్త జ్యూస్ జాకింగ్ అని కొత్త యాప్ని తీసుకొచ్చి మన ఫోన్లో ఉన్న సమాచారాన్ని మొత్తం దోచుకోవడంతో పాటు, ఫోటోలు దోచుకోవడంతో పాటు మన కుటుంబ సభ్యులకు సంబంధించిన, మహిళలకు సంబంధించిన ఫోటోలను కూడా మార్ఫింగ్ చేసే అవకాశం ఉంది. సమాజంలో మన కుటుంబం యొక్క విలువని తీసే అవకాశం ఉంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త, ఫోన్లను ఎక్కడ కూడా బయట ఛార్జింగ్ పెట్టకుండా 100కి 100% జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది అని కేంద్ర ప్రభుత్వం సూచన ఇవ్వడం జరుగుతుంది. ప్రయాణాల సమయంలో మొబైల్ ఛార్జింగ్ అయిపోయినా రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, ఎయిర్పోర్టులు వంటి బహిరంగ ప్రదేశాల్లోని మొబైల్ ఛార్జింగ్ పాయింట్లను వీలైనంత వరకు వినియోగించుకోవద్దని కేంద్ర హోంశాఖ ప్రజలకు హెచ్చరించింది. ఈ పోర్టుల ద్వారా సైబర్ నేరగాళ్లు మన ఫోన్లలోకి మాల్వేర్ చొప్పించి డేటా తస్కరించే ప్రమాదం ఉందని పేర్కొంది. ఈ తరహా జ్యూస్ జాకింగ్ స్కామ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించింది. జ్యూస్ జాకింగ్ గురైనట్టు గుర్తిస్తే వెంటనే 1930 టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం ఇవ్వాలని అధికారులు సూచిస్తున్నారు. అదేవిధంగా www.cybercrime.gov.in వెబ్సైట్లోను ఫిర్యాదు చేయవచ్చని పేర్కొంటున్నారు. అసలు జ్యూస్ జాకింగ్ అంటే ఏంటి? కొత్త కొత్త పదాలు అసలు ఏంటి జ్యూస్ జాకింగ్ ఒకసారి మనం చూస్తే, ఛార్జింగ్ పాయింట్లకు అనుసంధానమై ఉంటూ ఫోన్లలో మాల్వేర్, ఇతర ప్రమాదకర సాఫ్ట్వేర్ను యూజర్కు తెలియకుండా ఇన్స్టాల్ చేసి డేటా దొంగిలించడమే జ్యూస్ జాకింగ్. స్మార్ట్ ఫోన్ల వినియోగదారుల అవగాహన రాహిత్యాన్ని సైబర్ నేరగాళ్లు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారని కేంద్రం పేర్కొంది. బహిరంగ ఛార్జింగ్ పోర్టులను వాడే వారికి డేటా తస్కరణ ముప్పు ఎక్కువ అని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇలా డేటాను కొట్టేసిన తర్వాత సైబర్ నేరగాళ్లు ఈ సమాచారాన్ని అడ్డుపెట్టుకుని బెదిరింపులకు పాల్పడుతూ డబ్బులు డిమాండ్ చేస్తున్న కేసులు పెరుగుతున్నాయని తెలిపారు. జ్యూస్ జాకింగ్ నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే, సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కకుండా ఉండేందుకు స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు కేంద్రం కొన్ని కీలక సూచనలు చేసింది. ఛార్జింగ్ పాయింట్లకు బదులు సాధారణ విద్యుత్ పాయింట్ల ద్వారా ఛార్జింగ్ చేసుకోవాలి. అవసరమైన సందర్భాల్లో వాడుకునేందుకు నిత్యం పవర్ బ్యాంక్ ఇతర ఛార్జింగ్ సాధనాలు వెంట పెట్టుకోవడం ఉత్తమం. మొబైల్ ఫోన్లకు స్క్రీన్ లాక్ తప్పకుండా పెట్టుకోవాలి. వీలైనంత వరకు స్మార్ట్ ఫోన్ను ఆఫ్ చేశాకే ఛార్జింగ్కు ఇవ్వాలి. లేదంటే మాత్రం మీ ఫోన్లు హ్యాక్ కావడం జరుగుతుంది. మీ ఫోన్లో ఉన్న సమాచారం మొత్తం కూడా ఇతర వ్యక్తులకి వెళ్ళడం జరుగుతుంది.